శారదని కలవడానికి కృష్ణప్రసాద్ బయటకు వస్తాడు. ఇక అలా రోడ్డు మీద ఉన్న శారదతో కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటే, ఏంటండి మీరు ఇలా నాతో మాట్లాడడం, పిల్లలు చూస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి అంటూ ఉంటే, ఏముంది చూస్తే అమ్మ నాన్న ఇద్దరు మాట్లాడుకుంటున్నారని అనుకుంటారు, చూసి చూడనట్టుగా వెళ్ళిపోతారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, రాత్రి ఏం జరిగిందో తెలుసా శారద, నా గురించి కొంతమంది తప్పుగా మాట్లాడుతూ ఉంటే గగన్ వాళ్ళని కొట్టాడు అని చెప్పి వాడికి నాపై కోపం ఉందని అనుకున్నాను, కానీ నిన్న రాత్రే తెలిసింది వాడికి నేనంటే ప్రాణం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? సరే మీరు అనుకున్నట్టుగా వాడు మీకోసమే వాడిని కొట్టారని అనుకుందాము, ఆ తర్వాత మీరు వాడికి thanks చెప్తే వాడు మీతో ఏమైనా మాట్లాడా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. వాడి కళ్ళ ముందు ఏ అన్యాయం జరిగినా వాడు అలాగే రియాక్ట్ అవుతాడండి, మీరు మాత్రమే కాదు ఆ ప్లేస్లో ఎవరున్నా వాడు అలాగే చేస్తాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక ఇంతలో కొంతమంది రౌడీలు అక్కడికి వస్తారు. ఆంటీ కత్తిలాగా ఉంది అని చెప్పి శారద గురించి మాట్లాడుతూ, ఈ అందానికి ఎంత రేటు పెట్టినా తక్కువే అని చెప్పి వాళ్ళు అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే రే అంటూ కృష్ణప్రసాద్ వాళ్ళని కొట్టబోతూ ఉంటాడు. దాంతో అంకుల్కి వయసు అయిపోయినా కూడా పౌరుషం ఏమాత్రం తగ్గలేదంటూ అలా కృష్ణప్రసాద్ని గట్టిగా పట్టుకుంటారు. ఇక ఆ తర్వాత, రే ఏంట్రా ఆంటీని అలా తప్పుగా మాట్లాడుతున్నారేంటి, అలా తప్పుగా మాట్లాడకూడదు, సారీ చెప్పు అని చెప్పి ఒకతను అంటూ ఉంటాడు. ఇక దాంతో అతను కావాలని శారదకి సారీ చెప్తున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. ఇదిగో యాసిడ్ పొయ్యాలంటూ ఒక బాటిల్లో ఉన్న యాసిడ్ తీసి శారద మొహం మీద కొడుతూ ఉంటే కృష్ణప్రసాద్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక దాంతో అతను ఒక్కసారిగా అందులో ఉన్న యాసిడ్ని శారద మొహం మీద కొట్టడంతో శారద కూడా ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. ఇక అతను శారదని బెదిరించడం కోసం అని చెప్పి వాటర్ని శారద మొహం మీద కొడతాడు. చూడండి ఆంటీ, ఇంకొకసారి ఎవరైనా బాగున్నావంటే thanks చెప్పాలి, ఒకవేళ ఆ నెంబర్ అడిగితే సారీ చెప్పాలి, అంతేకాని చెయ్యెత్తడం లాంటివి చేస్తే నిజంగానే యాసిడ్ పోస్తామని చెప్పి వాళ్ళు శారదని బెదిరిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత కృష్ణప్రసాద్ శారద దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అక్కడున్న రాయి కృష్ణప్రసాద్ కాళ్ళకి అడ్డం పడడంతో ఇక అలా ఆ రాయిని దాటుకుని శారద దగ్గరికి వచ్చి, శారద నీకేం కాదు భయపడకు అని చెప్పి శారదకి ధైర్యం చెప్పి ఆటో ఎక్కించి తనని అక్కడి నుండి పంపించేస్తాడు. తర్వాత కృష్ణప్రసాద్ దగ్గరికి అపూర్వ వస్తుంది. ఏంటి కృష్ణప్రసాద్, శారదకు జరిగిన అవమానాన్ని తలుచుకుని బాధపడుతున్నావా?
నీ కొడుకుకి ఫోన్ చేయపోయావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అపూర్వ నా కొడుకుకి ఫోన్ చేస్తే వాడు ఏం చేస్తాడో నీకు తెలియదు అని చెప్పి అంటూ ఉంటాడు. అబ్బచ్చా, నీ కొడుకు గురించి నువ్వు బాగానే ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, సరే ఫోన్ చేయి, ఏం చేస్తాడో చూద్దామని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటే, నువ్వు ఫోన్ చేస్తే వాడు రాడు, కానీ నేను ఫోన్ చేస్తే వస్తాడు, చేయమంటావా? ఎంతైనా కయ్యానికి కాలు దువ్వుతాడు కదా, ఒకవేళ వాడు వస్తే ఏం జరుగుతుందో నేను చెప్పనా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏం జరుగుతుంది, ఏం చేస్తావని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నీ క్వశ్చన్లో భయం కంగారు రెండు కనిపిస్తున్నాయి అని చెప్పి, సరే ఏం చేస్తానో చెప్తాను. గగన్ గడు అక్కడి నుండి బయలుదేరి శారద దగ్గరికి వస్తూ ఉంటాడు. దారిలో ఏ లారీనో వాణ్ణి గుద్దేస్తుంది. కొడుకు చనిపోయాడన్న వార్త శారదకు ఫోన్ చేసి ఎవరో ఒకరు చెప్తారు. దాంతో శారద ఏడుస్తూ కొడుకుని చూడడం కోసమని వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో నీ కూతురు చదువుతున్న యూనివర్సిటీ నుండి మరొక ఫోన్ వస్తుంది, నీ కూతురు మీద యాసిడ్ దాడి జరిగిందని. ఒకవైపు కొడుకుని పోగొట్టుకొని మరొక వైపు కూతురు మీద జరిగిన యాసిడ్ దాడిని తలుచుకుని నీ శారద ఎంతగానో బాధపడుతుందంటూ అలా అపూర్వ ఇండైరెక్ట్గా కృష్ణప్రసాద్ని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ ప్లీజ్ అపూర్వ దయచేసి అలా చేయొద్దు అని అంటూ ఉంటే, చూడు కృష్ణప్రసాద్, బావంటే నాకు ప్రాణం అని నీకు తెలుసు, బావ కోసమే నేను శోభచంద్రను చంపి తనని పెళ్లి చేసుకున్నాను. అటువంటిది ఇన్ని రోజులు నేను దాచిన రహస్యాన్ని నువ్వు దా నువ్వు ఫుల్గా తాగేసి బావ ముందు బయట పెట్టాలని చూస్తావా, నాకే ద్రోహం చేయాలని చూస్తావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ప్లీజ్ అపూర్వ, అదేదో అనుకోకుండా జరిగిపోయింది, ఇంకెప్పుడూ కూడా ఈ విషయాన్ని బయటకు రానివ్వనని చెప్పి కృష్ణప్రసాద్ దండం పెట్టి బతిమలాడుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, సరే నువ్విలా రిక్వెస్ట్ చేసి నిజాన్ని బయట పెట్టనంత కాలం నేను కూడా నీ కొడుకు జోలికి కూతురు జోలికి రాను, కానీ పొరపాటున ఈ విషయం ఎవరికైనా చెప్పావంటే నేను ఇప్పుడు చెప్పింది మాత్రం ఎగ్జాక్ట్గా జరుగుతుంది, కాకపోతే టైము ప్లేస్ మారతాయి అంతే అంటూ అపూర్వ కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత భూమి శారద దగ్గరికి వచ్చినట్టుగా ఇక శారద పూర్ణి పెళ్లి గురించి బాధపడుతూ ఉంటే భూమి ఒక మ్యాట్రిమోనీ సైట్ గురించి శారదకి చెప్పినట్టుగా ఇదంతా కూడా అడ్వర్టైజ్ రూపంలో మనకి చూపిస్తూ ఉంటారు. మరోపక్క అపూర్వ ఇంటికి వచ్చిన తర్వాత ఎంతగానో గర్వంగా ఫీల్ అవుతూ ఉంటే, ఏంటమ్మాయి అపూర్వ, ఆ కృష్ణప్రసాద్కి ఏదో వార్నింగ్ ఇస్తానన్నావు కదా, ఇచ్చావా, ఎలా ఇచ్చావా అని చెప్పి అంటూ ఉంటే, నేను ఆ కృష్ణప్రసాద్ మీద విజయం సాధించాను పిన్ని, ఇంకెప్పుడు కూడా వాడు నా జోలికి రాడు అంటూ జరిగింది మొత్తం కూడా గోరింటాకు సుజాతకు వివరిస్తుంది. నువ్వు సూపర్ అమ్మాయి, వాడిని భలే బెదిరించావని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇంతలో నక్షత్ర క్యారేజ్ తీసుకుని గగన్ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. బావ డింగ్ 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 అంటూ పాట పాడుకుంటూ నక్షత్ర వెళ్తూ ఉంటే, అదిగో అమ్మాయి నీ కూతురు మంచి ఊపు మీద ఉంది, ఆ గగన్ గాడి దగ్గరికి క్యారేజ్ తీసుకుని వెళ్తున్నట్టుందని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఫ్రెండ్స్తో కలిసి లంచ్కి వెళ్తుంది అనుకుంటా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అది పాడుతున్న పాట ఏంటి, నువ్వు చెప్పేదేంటి, కావాలంటే దాన్ని పిలిచి అడుగు అని చెప్పి గోరింటాకు సుజాత అనడంతో అపూర్వ నక్షత్రాన్ని పిలిచి ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతూ ఉంటుంది. బావ దగ్గరికి వెళ్తున్నానమ్మా అని చెప్పి అంటూ ఉంటే వాడు నీతో పెళ్ళికి ఒప్పుకోకుండానే నువ్వు ఇలా వాడి చుట్టూ తిరిగితే వాడికి నువ్వు చులకనైపోతావు, వద్దు అని అపూర్వ అంటూ ఉంటుంది. లేదు మమ్మీ, నువ్వెన్నైనా చెప్పు, బావ చుట్టూ తిరగకుండా నేను ఉండలేను అని చెప్పి నక్షత్ర అయినా బావతో నా పెళ్లి చేస్తానని మాటిచ్చావు కదా, ఇప్పుడెందుకు ఇలా రిజెక్ట్ చేస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు బేబీ, మనం ఇలా పెళ్లి కోసం చేసే ప్రయత్నంలో మీ నాన్న కంట పడతామేమోనని భయంగా ఉందని చెప్పి అపూర్వ అంటూ ఉంటే పడితే ఏమవుతుంది, మహా అయితే చంపేస్తారు అంతే కదా, నేను బావ కోసం చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను, కనీసం అలా అయినా తన కోసం చచ్చిపోయానని బావ నన్ను జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడు. ఒక విషయం గుర్తుపెట్టుకో మమ్మీ, బావతో నా పెళ్లి జరగకపోతే నేను చచ్చిపోతానని నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో గోరింటకు సుజాత, అమ్మాయి అపూర్వ, నీ కూతురు మాటలు విన్నావు కదా, ఇప్పుడు నీకు రెండే ఆప్షన్స్, ఒకటి నీ కూతుర్ని మర్చిపోవడం, రెండు ఆ శారద కాళ్ళు పట్టుకొని బతిమలాడైన గగన్తో నక్షత్ర పెళ్లి జరిపించడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క గగన్ భూమిని తన క్యాబిన్లోకి పిలుస్తాడు. ఇక అలా భూమిని క్యాబిన్లోకి పిలిచిన తర్వాత నేను ఒక మ్యాటర్ చెప్తాను రాసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడే వస్తాను అంటూ భూమి అలా వెళ్ళి నోట్ ప్యాడ్ తెచ్చుకుంటుంది. ఏంటి ఈ మధ్య మ్యాజిక్ ఏదైనా నేర్చుకున్నావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత మ్యాటర్ చెప్పండి అని భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, ఏం వద్దులే, నా మ్యాటర్ని నేనే రాసుకుంటాను, నీకు చెప్తాను తెలుగులో రాస్తావు, ఆ ఇబ్బంది పడే కంటే నేను కష్టపడ్డమే బెటర్ అనుకుంటాడు. ఇక దాంతో భూమి అయితే తెలుగులోనే చెప్పండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు కమ్యూనికేషన్ ఏదైనా సరే ఇంగ్లీష్లోనే నడుస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే నాకు ఇంగ్లీష్ నేర్పించండి అని భూమి అంటుంది. చూడు, నేను నీ బాస్ని కానీ టీచర్ని కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీకు నేను శాలరీ ఇవ్వడమే కాకుండా నువ్వు చేయాల్సిన పని కూడా నేనే చేసుకుంటున్నాను, అటువంటిది నీకు ఇంగ్లీష్ కూడా నేర్పించాలా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో కనీసం మీరు ఏం రాస్తున్నారో అదైనా చూపించండి, చూసి నేర్చుకుంటాను అని చెప్పి భూమి అలా గగన్కి దగ్గరగా వస్తుంది. ఇక దాంతో గగన్ భూమి చెంపలు రెండు రాసుకుంటూ ఉంటాయి. ఇక అలా గగన్ భూమి కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉండగా, ఏ ఏంటి ఇంత దగ్గరగా వచ్చావు, దూరంగా ఉండాలని చెప్పాను కదా, వెళ్ళు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి దూరంగా జరిగి ఈ మాత్రం దానికి ఇలా అయిపోతే మరి తమరు నాకు ముద్దు కూడా పెట్టేశారు, అప్పుడు నా పరిస్థితి ఎలా అయిపోతుందో ఒక్కసారైనా ఆలోచించారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఏదో అంటున్నావని చెప్పి గగన్ అంటాడు. ఏం లేదులేండి మహాప్రభు, మిమ్మల్ని ఏమనలేక నాలో నేనే గునుక్కుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి గగన్ ఇద్దరు కూడా క్యాబిన్లో గొడవ పడుతూ ఉండగా అప్పుడే అక్కడికి నక్షత్ర క్యారేజ్ తీసుకుని గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.